ఈరోజు రైఫిల్ షూటింగ్ క్లాస్ నుండి వచ్చేటప్పటికి లేట్ అయ్యింది. సో దారిలో సుబ్బయ్య హోటల్లోనే టిఫిన్ అయితే తీసుకున్నాము. నాన్నకి ఎక్కడో పని ఉంది అని చెప్పి అక్కడ అవైలబుల్గా పరాటా ఉంటే పరాటా అనేది తెచ్చేసారు. సో పరాటాతో పాటు ఆనియన్స్, లెమన్, శనగల కూర అండ్ పొటాటో కర్రీ కూడా. సో మీకు డౌట్ రావచ్చు, రోజు బయట ఫుడ్డే ఎందుకు తింటున్నాము అనేసి. అదేం లేదండి, kp కూడా నాతో పాటు రైఫిల్ షూటింగ్ క్లాస్కి వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ నేను ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అవుతూ ఉంటుంది. అందుకని ఇలా అప్పుడప్పుడు బయట ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టుకోవాల్సి వస్తుంది. పరాటా చాలా బాగుంటుంది ఇక్కడ సుబ్బయ్య హోటల్లోని. సో ఇంత పెద్ద క పరాటానైతే kp ఒక్కతే తినలేదు, నేను కూడా ఒక చెయ్యాలి. ఇలా ఇద్దరు కలిసి పరాటానైతే ఇప్పుడు ఫినిష్ చేయాలన్నమాట. ఇది మా dinner. సరే అయితే dinner ఇప్పుడైతే ఇంక తినాలి. ఓకే అయితే బాయ్.